అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం యెహోవా సాక్షి ఆయెను. మలాకీ 2:14, నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను. Praise lord. ఎందుకంటే యవన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయంగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయనని, అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా. 16వ వచనం, భార్యని పరిత్యజించడం నాకు అసహ్యమైన క్రియని దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత అద్భుతమైన మాటలు ఇవి. మరో మాట 3వ అధ్యాయం 5వ వచనంలో ఏమంటే, తీర్పు తీర్చుటకే నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీదను వ్యభిచారుల మీదను అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయంలో కూలివారిని, విధవరాండ్రను, తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులను అన్యాయము చేయు వారి మీదను దృఢముగా సాక్ష్యం పలుకుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. Praise lord. ఎంత గొప్ప ప్రేమ గల దేవుడు మన దేవుడు కదా. అంతేకాదు, దేవుడు ద్వితీయోపదేశకాండంలో 30 అధ్యాయం 19వ వచనంలో భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను అంటున్నాడు. 31 అధ్యాయం 11, 21 వచనాల్లో వారు పాడిన పాటలు వారి మీద సాక్ష్యం పలుకుతాయి అని చెప్తా ఉన్నారు. యెహోషువ 24:27లో మనం మాట్లాడిన మాటలు వింటున్న రాయి మన మీద సాక్ష్యముగా ఉండును అంటున్నాడు యెహోషువ. యాకోబు 5:3లో మీ బంగారము వెండి తుప్పు పట్టి ఆ తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉంటాయి, ఎందుకంటే అంచె దినములందు ధనము కూర్చుకున్నారు. మీరు మరి చేలు కోసిన పనివారికి ఇక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నవి. మీ కోత వారి కేకలు సైన్యములకు అధిపతి యెహోవాకు ప్రభు యొక్క చెవుల్లో చొచ్చి ఉన్నవి. అలాగే యోబు 16:19లో యోబు భక్తుడు, ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు నా పక్షముగా సాక్ష్యము పలుకువాడు పరమందున్నాడు అని చెప్తున్నాడు. Praise lord. న్యాయాధిపతులు 11:10లో గిలాదు పెద్దలు యెహోవా మన ఉభయుల మధ్యను సాక్షిగా ఉండునుగాకని యెఫ్తాతో అంటున్నారు. అలాగే రోమా 1:10 వచనంలో నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి అంటున్నాడు పౌలు భక్తుడు. 2 కొరింథీ 1:23లో ఇందుకు దేవుణ్ణి సాక్షిగా పెట్టుచున్నాను అంటున్నాడు. అలాగే మొదటి థెస్సలొనీకయులు 2:10లో తనతో ఉన్న ప్రజలను దేవుడును సాక్షులు అని చెప్తా ఉన్నాడు. అపొస్తలుల కార్యం 5:32లో దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు సాక్షి అని చెప్తా ఉన్నాడు.
యోహాను సువార్త 5వ అధ్యాయంలో 36వ వచనంలో నేను చేయుచున్న క్రియలు సాక్ష్యం ఇస్తాయి, తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇస్తాడు. మరి హెబ్రీ 10:15లో పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తాడు. చివరికి కీర్తన 56:7 వచనాల్లో చెప్పబడినట్లుగా దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నా జనులారా నా మాట నేను మాట్లాడబోచున్నాను, ఆలకించుడి, నేను దేవుడను, నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యము పలికేదను. ఇంక నువ్వు మొదటి నుంచి 5 వచనాలు చూస్తే, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. మన దేవుడు మౌనముగా నుండడు. ఆయన ముందర అగ్గి మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువులు విసురుచున్నవి. ఆయన తన ప్రజలకు తీర్పు తీర్చుటకే నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు. ఆమేన్. Praise lord. అందుకే మనల్ని మనం పరిశీలించుకుంటూ ఆయనకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉండకుండునట్లు సరిచేసుకుని జాగ్రత్త పడదుముగాక. దేవునితో అనుదినము సమాధాన పడదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా న్యాయకర్తమైన దేవా యెహోవా, మా పక్షమున ఉండి సాక్ష్యము చెప్పువాడా, మీకు మా నిండు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాం దేవా. మా జీవితాల్లో మరి మీకున్న అట్టి కృపను బట్టి, మీరు మా పట్ల మీరు చూపిస్తున్న శ్రద్ధను బట్టి మా జీవితాల్లో మా మట్టుకు మేము అన్ని విషయాల్లో మీదుట నమ్మకస్తులముగా ఉండునట్లు మీ మెండైన కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.